అందరికీ నమస్కారం, నేను మీ సుధా. ఈ రోజు మనం సికింద్రాబాద్ బొల్లారంలో ఉన్న శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంని దర్శించుకోబోతున్నాం. అత్యంత మహిమాన్విత ప్రదేశం, ప్రతినిత్యం భక్తులతో పూజలు అందుకుంటున్న దివ్యక్షేత్రం. 1975లో ఈ ఆలయం ఏర్పాటు అయింది. 2025లో స్వర్ణోత్సవాలు జరుపుకోబోతుంది. కోరిన కోరికలు తీర్చేగా ఈ గుడికి పేరు పొందింది. అయ్యప్ప మాలధారణ ఇక్కడ మరో ప్రత్యేకత. వందలాది మంది భక్తులు ఈ ఆలయంలో మాలలు వేసుకొని స్వామివారిని తపిస్తారు. అలాంటిది ఈ గుడికి ఎంతో విశిష్టత ఉంది. ఇక్కడ జరిగే పూజా కార్యక్రమాలు వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. స్వామియే శరణమయ్యప్ప. ఆలయ విశిష్టత తెలియజేయడానికి మనతో పాటు పంతులు గారు సత్యనారాయణ మురళి గారు ఉన్నారు. నమస్తే పంతులు గారు.
నా పేరు సత్యనారాయణ మురళి. గత 45 సంవత్సరాల నుంచి నేను శబరిమల వెళ్తున్నానండి. ఈ ఆలయం వచ్చి 50 సంవత్సరాలు, ఇది 50 సంవత్సరము. ముందు ఈ ఆలయం అక్కడ బయట ఉండేది. తర్వాత ప్రతిష్ట శంకర నంబూదరి గారు ప్రతిష్ఠ చేశారు. అప్పటి నుంచి భక్తులు లక్షల లక్షలు పెరుగుతున్నారు. ఇది కూడా సెకండ్ శబరిమలగా అందరూ భావిస్తున్నారు. ఆంధ్ర శబరిమలే తర్వాత ఇది నెక్స్ట్ శబరిమలగానే భావిస్తున్నారు.
భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. నా పేరు నటరాజను. ఇక్కడ నేను ఇది నా 16వ సంవత్సరం మాల. చిన్నప్పటి నుంచి ఆలయంకి రావడం జరుగుతుంది. ఇక్కడ విశిష్టాన్ని చూస్తే ఆ అయ్యప్ప స్వామి ప్రతి నిత్యం కూడా అందరికీ చిన్ముద్రధారిగా దర్శనం ఇస్తూ ఉంటారు. ఇక్కడ ప్రతి నిత్యం పొద్దున 5 గంటల నుంచి హోమం, 5 గంటలకు హోమం ప్రారంభమవుతుంది. 6 గంటలకు ఫస్ట్ దీపారాధన అవుతుంది. దాని తర్వాత 7:45 నుంచి 8 గంటల మధ్యలో సెకండ్ ఆరతి ఉంటుంది. దాని తర్వాత లాస్ట్ ఆరతి వచ్చేసి 10 గంటల 30 నిమిషాలకు సహస్ర కలశాభిషేకం ఉంది. ప్రతి నిత్యం అన్నదాన కార్యక్రమం అవుతుంది. ఎటువంటి భక్తులకు కూడా లేదన్నట్టుగా దేవాలయ కమిటీ వారు అందరికీ ప్రతి నిత్యం అన్నదాన కార్యక్రమాలు నిర్వహించున్నారు. ఇక్కడ వచ్చినట్టు చూస్తే ప్రతిరోజు కేరళ పద్ధతుల్లో పూజలు అయ్యప్ప అందుకుంటున్నాడు ప్రతి నిత్యం కూడా. సో ఇక్కడ లక్షదీప కార్యక్రమం మొన్న అయింది.
నా పేరు రాజశేఖర్ గురుస్వామి.
సుమారుగా 40 ఏళ్ళ నుంచి శబరిమల యాత్ర చేస్తున్నాము. ఇది 17వసారి పాదయాత్ర. ఈ దేవస్థానం నిర్మించి ఇప్పుడు సుమారు 50 ఏళ్ళు అయింది. 50 ఏళ్ళ సందర్భంగా ఇక్కడ విశేషంగా పూజలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు లక్షార్చన జరుగుతూ ఉంది ఈరోజు. మళ్ళీ 17వ తారీఖు నాడు సహస్ర కలశాభిషేకం జరుగుతూ ఉంది. అదే రోజు నాడు మాది పాదయాత్ర కూడా జరుగుతూ ఉంది ఇక్కడ నుంచి శబరిమలకు. అలాగే ఈ టెంపుల్ విశిష్టత ఏమంటే శబరిమలకి దీనికి చాలా దగ్గరి అనుబంధం ఉన్నది. శబరిమలకి దీనికి అనుబంధం దగ్గర ఎలా అంటే, శబరిమల పునర్ప్రతిష్ఠ చేసిన ఒక తంత్రి వారు, మరి అక్కడ విగ్రహం చేసిన ఒక స్వామి ఆ టెంపుల్లో చేశాక మళ్ళీ ఇక్కడే చేశారు. ఈ టెంపుల్లో విగ్రహం కానీ ప్రతిష్ట కానీ వాళ్ళే చేశారు, ఇంకా ఎక్కడ చేయలేదు వాళ్ళు. ఈ శబరిమల అయ్యప్ప ఇక్కడ వచ్చి ఉంటాడనేది ఒక నమ్మకం అందరికీ. ఇక్కడ ఏది కోరుకున్నా కానీ కొంగు బంగారం అన్నట్టుగా ఉంటుంది. స్వామి శరణం.
చూసారు కదా ఆలయ విశిష్టత, ప్రాధాన్యత. మీరు కూడా తప్పకుండా వచ్చి ఈ ఆలయాన్ని దర్శించుకోండి. Thank you.